కమింగ్ టు ఐ హెల్త్ ఫుడ్ అనేది జస్ట్ టెన్ టు ట్వంటీ పర్సెంటే అన్లైక్ అదర్ ప్రాబ్లమ్స్ ఎయిటీ పర్సెంట్ ఈజ్ యువర్ లైఫ్ స్టైల్ మీరు స్క్రీన్ టైం ఎంత మేనేజ్ చేస్తున్నారు ఎంత అవుట్డోర్స్ ఉంటున్నారు అనేది టూ మచ్ ఇండోర్స్ ఈజ్ వెరీ హార్మ్ఫుల్ ఫర్ యువర్ ఐస్ అంటే మీరు నియర్ విజన్ ఎంత చూస్తున్నారు డిస్టెంట్ విజన్ కూడా అంతే చూడాలా బ్యాలెన్స్ అనేది ఉండాలి సో టూ మచ్ స్టేయింగ్ ఇన్ ఫోర్ వాల్స్ అండ్ ఇండోర్స్ విల్ హార్మ్ యువర్ హెల్త్ కంట్రోలింగ్ యువర్ స్క్రీన్ టైం మోర్ దెన్ ఫార్టీ మినిట్స్ అ డే ఇట్ షుడెన్ బి అలవ్డ్ ఓకే ఎంత స్క్రీన్ టైం పెరిగితే డ్రైనెస్ అంత పెరుగుతుంది దాంతో రిఫ్రాక్టివ్ ఎరర్స్ విల్ స్టార్ట్ యంగ్ ఏజ్లో వచ్చే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్కి కంప్లీట్లీ స్క్రీన్ అండ్ టూ మచ్ ఆఫ్ ఇండోర్స్ ముందులాగా బయటికి వెళ్ళి ఆడుకునే సిస్టమ్ లేదు ఇప్పుడు ఓపెన్ పార్క్స్లో కానీ పిల్లల్ని సెక్యూరిటీ రీజన్ అయినా కానివ్వండి వాట్ ఎవర్ అదర్ రీజన్స్ డెఫినెట్లీ ఫుడ్ విషయంలో వస్తే విటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ తీసుకుంటే ఇట్స్ వెరీ హెల్దీ ఫర్ ద రెటీనా బట్ ఇప్పుడు వచ్చే అన్ని ఫుడ్స్ కూడా అడల్ట్రేటెడే సో యూ జస్ట్ కెన్ నాట్ డిపెండ్ అపాన్ ఫుడ్ I would say having a good lifestyle along with healthy food is very important for your eye health.